హాయ్ అమ్మా, గుడ్ మార్నింగ్. ఏం తయారైన బేటా?
చిన్నమ్మల ఇంటికి పోతాను. చిన్నమ్మల ఇంటికి పోతున్నా
చిన్నమ్మల ఇంటికా? మళ్ళీ ఎప్పుడు వస్తావు?
రేపు నైట్.
ఉండరా అదో వారం రోజులు?
అంతే వరుణ్కు పరీక్షలు
వరుణ్కి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా.
రెండు సిక్స్టీన్ వరకు ఉన్నాయి వానికి, ఫోర్టీన్ ఫిఫ్టీన్ కాదు, సిక్స్టీన్ లాస్ట్ ఎగ్జామ్.
మంచిగా తయారయ్యారని చెప్పి అనుకుంటారా ఫ్రెండ్స్? రోజు గట్టినే తయారైతే కానీ ఇలా వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికి పోతుంది అనమాట, పంజగుట్టకు. పంజగుట్టలో వాళ్ళ ఇండ్లకు పోతారు అనమాట వాళ్ళ పిన్ని వాళ్ళు.
రేపు రేపు
రేపా పోతుంది అన్నట్టు. అందుకే మధ్యాహ్నం పూట, మధ్యాహ్నం ఎంత అవుతుంది?
Twelve thirty.
Twelve thirty అవుతుంది. ట్వెల్వ్ థర్టీకి గిన్నెలు బాసనలు అన్నీ దొరికిపోతుంది అనమాట నాకు తిప్పలు కాకుండా.
అసలు ఎన్నడు కూడా ఈ టైంలో నేను బాసలు తోమ, మార్నింగే. ఇక మళ్ళీ అన్నీ అంటి ఉంటే ఇంకా స్మెల్ వస్తాయని వచ్చే వరకు.
మళ్ళీ ఎప్పుడు రాకడా
రేపు రేపు నైట్ వద్దాం అనుకుంటున్నాను.
వస్తారా అమ్మ ఇట్లా?
ఫిఫ్టీ ఫిఫ్టీ వస్తే రావచ్చు. వర్షం పడుతుందట
వాళ్ళకి ఇప్పుడు వడ్లు ఉన్నాయి కదా,
నైట్ అంతా నాన్నేట, మళ్ళీ అవన్నీ అటు ఇటు కోసుడట.
వరి కోసారట మొత్తం.
కోయలే, సగం కోసింది సగం కోయలే.
వాళ్ళు వడ్లు మార పోసుకుంటూనే ఉంటారు, వాళ్ళు ఎడతారమ్మా
కూర బండే నొక్కిపోయిందట నిన్న కళ్ళంలో.
పూర్ణియానికి.
అది వడ్లు గన్ని వడ్లు
ఎన్ని వడ్లు అయితే
బాగానే అయితే వాళ్ళు
బాగానే అంటే ఓ లారీ ఒక లారీ అయితే
ఒక లారీ అయితే రోజు ఒక వెయ్యి బస్తాలు అయితే.
పెద్ద వ్యవసాయదారుడు అయితే మీ డాడీ.
అంటే మాది కాదు కదా, ఇంకా వేరే వాళ్ళది పాలు పట్టుకొని పెడతాం కౌలు.
మరి నాకేమన్నా అన్నావమ్మా?
టమాటా కర్రీ అన్నం వండినా మేము తిన్నాం. నువ్వు మమ్మల్ని దింపొస్తావా? ఇప్పుడు మేము ఆటో బుక్ చేసుకొని పోతాం,
ఆటో బుక్ చేసుకొని పోరాదు. మళ్ళీ నేనే రావాలా ఆడికి వస్తే? మళ్ళీ బామ్మార్లు అందరూ విడిచిపెడతారా నన్ను?
రావచ్చు కదా.
నన్ను విడిచిపెట్టరమ్మా మళ్ళీ ఆడికి వస్తే? మా
మమ్మల్ని దింపి వద్దు పాము, నైట్ వస్తా వస్తే పని, లేదంటే పొద్దుగాల వద్దు. ఏం చేసేది లేదు ఈడ.
గట్లుంటుందమ్మా.
ఒకరే కదా మేము పోయినాం మబ్బుల తుఫా.
ఏ నాకు ఉండబుద్ధి కాదు కొత్త ప్లేస్కి వస్తే.
లేదంటే నైట్ వద్దు.
ఇప్పుడు వారణాసి నాకు వెళ్ళాడు ఇక మీరు.
ఇక ఎండక ఊళ్ళనే వాన వాన ఉన్నదట, మబ్బు మబ్బు వస్తుంది.
తయారయ్యారా ఇక?
ఈ ఒక్కటి ఇంట్లో ఏం మెసలకుండా పెట్టినా కూడా మనకు అటు పోవడానికి బాగుండదు. తయారైంది వీడియో ఎట్లా?
చీర సూపర్ ఉంది కదా.
నేను ఇంక ఇవన్నీ పెట్టుకోవాలి.
అంటే బాగానా బాగానా
బాగుందా? మా వదిన పెట్టింది, మా పెద్ద వదిన పెట్టింది. సంవత్సరం కింద పెడితే సంవత్సరాన్ని కట్టుకున్నా.
బాగుంది. ఎప్పటికప్పుడు ఇది మోడల్ అప్పుడప్పుడే ఉంటాయి, ఎప్పటికప్పుడు కుట్టించుకోవాలి. ఎందుకమ్మా అట్లా దాచిపెట్టి దాచిపెట్టి
ఏమో ఎందుకన్నట్టు. నువ్వు వీడియో చూపి జరగట్టు
అయిపోయిందా? ఇంకొడవలే
అయిపోయిందబ్బా.
వస్తానే లేరు పొద్దుటి నుంచో.
ఏదైనా పోయేది పని చేస్తుంది, అది చదురుడే అలా అవుతుంది.
తొందర తొలిసి వచ్చి నేను ఫ్రీ అయిదామని చెప్పి అనుకుంటే మీరు వెళ్తానే లేరు కదా. ఇప్పుడు మళ్ళా ఆంజనేయ స్వామిది దిలుజు తీస్తారు కదమ్మా,
అవును, ప్లక్కర్స్ పెట్టుకున్నావా?
దిలుజు తీస్తే రోడ్ల పని మొత్తం జాము ఉంటుంది. ఇవన్నీ బట్టల మూలలు ఫ్రెండ్స్ తీసుకపోయి ఈ అత్తదో రాదో అన్న నమ్మకం లేక అన్ని ఇక్కనే కుట్టించారు అన్నట్టు. ఇక పట్టు పట్టుకొని పోతుంది అన్నట్టు ఇప్పుడు.
ఏ అట్లని కాదు కానీ మా
ఏమో అంత నమ్మకం పెట్టిర్రు నీ మీద. ఈ బట్టలు ముల్లెలు పట్టుకొని పోవాలి. మీదో మూలే, అవి రెండు మూలలా.
మనిషి ఒక్కటి ముల్లే, ఎవరి ముల్లెలు వాళ్ళకి మాయే. రేపు స్నానం చేసినాక వేసుకోవడానికి బట్టలు మనిషికి ఒక జత అయినా మూడు జతలే. నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకోవాలిగా.
నేను చేసుకుంటా కానీ
ఖర్చు పెట్టుకున్నారా? నీకు అద్దా?
ఇవన్నీ వాళ్ళ ఫంక్షన్ అంటే మన ఇళ్ళకి పోతారు అన్నమాట ఫ్రెండ్స్, గృహప్రవేశం అనమాట.
గృహప్రవేశం చిన్నమ్మలది. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాము. మా చిన్నమ్మోళ్ళ ఇంటికి పోతున్నాము. రేపు వీడియో రా, రేపు అయితే వీడియో మేము మేము ఉండం కావచ్చు మరి.
రేపు వీడియో ఉంటుందో ఉండదు, రేపు ఉండదట్టే లేదు వీడియో.
బిజీ బిజీ అనుకుంటా. ఇవి కట్టాలనా ఇట్లా?
కట్
వాళ్ళు ఇట్లా చేయి పెట్టి పట్టుకుంటారు ఆయనతో మరి మళ్ళీ పోంగ పోంగ అడిగిపోయినాక ఇప్పుకుంది తినాను. ఇవ్వలేదు వాళ్ళకి బ్యాగు ఉంది.
ఇది నా ముల్లే, ఇది అక్క ముల్లే, ఇది మమ్మీ ముల్లే.
రెండు ఫోన్లు తెచ్చుకుంటారా? మీదోటి మాదోటి
తెచ్చుకోరు, దానిలో వస్తా రీఛార్జ్ అయిపోయినా చేస్తుంది,
అయిపోయింది. కానీ వాళ్ళు ఆడుకుంటారేమో, గేమ్ ఆడతారు.
ఊరికే పట్టుకొని కూర్చుంటారు.
వీడు దెబ్బ టైంపాస్ కాకుండా గేమ్ ఆడుకుంటాడు అజయ్ తోటి. అర్జున్
నుదుటన కస్తూరి తిలకం.
పెట్టేసేయాలి మరి, ఇక బంద్ చేయాలి, లేట్ అవుతుంది, మూడున్నర అవుతుంది.
గిన్నెలు ఏనే ఉంటాయా?
నిన్నే ఉంటాయి.
ఎందుకట్లా?
ఇంకా ఆడ ఎందుకు తాళం వేసిపోతున్నా లోపల పెడుతుంది. కమాన్ బాయ్ ఇట్లా వరు మరి అత్త రా రారాదురు బాబు.
డాడీ.
మబ్బుతోటి ఎక్కినా సరే వస్తారు.
సరే, పరదాలు కప్పేసినాక అయినా సరే ఆరేడు గంటలకు ఎక్కినా కూడా వస్తారు బాపు, లేదంటే మబ్బులు అయినా సరే ఇల్లు. సరే బాపు. నేను పోతానే, ఇగో ఇప్పుడే పోతామని ఇల్లు ఇంట్లోకే వెళ్తున్నానని ఫోన్ చేసిన. సరే బాపు. అమ్మమ్మ వాళ్ళు కూడా వస్తారట రేపు.
అయ్యో వాళ్ళు ఉంటారా?
సరే పరి నడు, బ్యాలు పట్టుకోరు, మనిషి కట్టు పట్టుకోరు ఇక.
నడు నడు.
ఎవరిది వాళ్ళ వీళ్ళు రెండే కదరా అమ్మమ్మ అత్తమ్మలే.
నాది ఇదే.
దానికి లాకైనా దీనికైనా
దానికి దేనికైతే తీరా
లైట్ ఉండని అవే లైట్ ఉండనియా?
బంద్ చేయి, ఉంటే ఉన్నది.
నువ్వు నైట్ వస్తావు కానీ పర్రిగా మరి పరి లేట్ అయింది.
నాది ఏమైనా మర్చిపోతానా?
ఏం లేదు, నాకు నా ఫోన్ పట్టుకున్నారు.
ఓకే రైట్ సరే.
నీ ఫోన్ మేరా
ఇగో ఇగో
మేరా ఇల్లు లేదు.
చిత్తులు బయట పెద్ద బ్యాగులు పెడదామంటే అది ఒకటే.